శ్రీమద్భాగవతంలోని 208వ పద్యం. ధరణి సురులు హరియు ధర్మంబు దిక్కుగా బ్రతుకదలచి మీరు బహువిధముల నన్నలార పడతిరా పత్పరంపరలిట్టి చిత్రకర్మమెందుగలదు. నాయనలారా, బ్రాహ్మణులారా, భగవానుడైన శ్రీకృష్ణుడు ధర్మము దిక్కుగా భావించి జీవించే మీరు ఎన్నెన్నో కష్ట పరంపరల పాలైనారంటే ఇంతకంటే చిత్రమైన విషయం ఏముంటుంది? శ్రీమద్భాగవతంలోని 209వ పద్యం. సంతసమింతలేదు మృగశాపవశంబున పాండుభూ విభుడంతమునొందియుండ మిమునర్భకులం గొనివచ్చి కాంక్షతో నింతల వారిగా బెనిచెనెన్నడు సౌఖ్యము పట్టుగాన లీగొంతిననేక దుఃఖముల గొందుచునుండును భాగ్యమెట్టిదో. పాపం మీ అమ్మ కుంతీదేవి సంతోషం రవ్వంతైనా ఎరుగదు. పాండు మహీపతి మృగరూపంలో ఉన్న ముని శాపం వల్ల మృతి చెందగా పసికందులైన మిమ్మల్ని అరచేతుల్లో పెట్టుకుని పెంచి పెద్ద చేసి ఇంత వారిని కావించింది. ఏనాడూ సౌఖ్యానికి నోచుకోలేదు. ఈమె దురదృష్టమేమో కానీ బ్రతుకంతా పడరాని కష్టాలతోనే గడిచిపోయింది. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.